అయితేనుల్లా మన అందరికీ బయట పిజ్జాలు బర్గర్లు గిర్గర్లు తినుడైతే చాలా మందికి అయితే అలవాటు ఉంటుంది. ఎందుకంటే అవంటే చాలా మంది మస్తుగానం అంటే మస్తుగానం ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇక గిట్లాంటి వాళ్ళకు ఒక ముచ్చట చెప్తున్నా వినుర్రి. గా ముచ్చట ఇంటనైతే మీ పానాలు దడుచుకొని దెబ్బకు జ్వరం రావాలి. ఎందుకంటే బర్గర్లు పిజ్జాలు తింటే దాంట్లో చీజో గీజో లేకపోతే టమాటా ముక్కలో లేకపోతే చికెన్ ముక్కలో ఇక గాయంత గవి ఉంటాయి కదా, ఆకులు ఆకులు ఉంటాయి ఉల్లా గవే. గవి ఏంటి అంటే క్యాలీఫ్లవర్ ఆకులు. గవి అయితే పండ్లకు తాకుతాయి కదా. కాకపోతే ఈ మనిషి పిజ్జా ఆర్డర్ పెట్టుకొని గా పిజ్జా తింటుంటే ఆయన పంటి కింద ఏకంగా ఒక ఇనుప వస్తువు వచ్చిందుల్లా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నిజంగా ఇది సీరియస్ అయిన ముచ్చట కదా. ఇక ఆయన తింటుంటే తింటుంటే నా పంటి కింద ఏంది ఏదో ఇనుప వస్తువు దాకింది అని అనుకున్నాడు. అనుకొని ఎంబటే దాన్ని తీసి చూసేసరికి అయితే ఆయననే ఆశ్చర్యపోయిండు. ఏందంటే అది ఒక చిన్న కత్తి ముక్క దొరికిందట గా పిజ్జాలను గా బర్గర్లను. ఇక దాంతో ఆయన ఎంబటే మస్తుగానం భయపడి వాళ్ళకైతే ఫోన్ చేసిండు. ఎవరికంటే డోమినోస్ వాళ్ళకు. ఇక డోమినోస్ వాళ్ళకు ఫోన్ చేసి, ఇగో గిట బర్గర్ల కత్తి ముక్క వచ్చిందా బాబు, ఏంది గీ తయారు చేసే విధానం గిదేనా, గింత నిర్లక్ష్యమా అని వాళ్ళతోటైతే మాట్లాడుతుంటే వాళ్ళు ఏ గండ్ల కత్తి గిత్తి ఎట్లా వస్తుంది, ఏం రాదు అని ఆయన చెప్పిన ముచ్చటనైతే కొట్టి పారేసిరటనులా. ఇక ఇది ఎక్కడ న్యాయం చెప్పుర్రి. ఇగో తినేటప్పుడు జర జాగ్రత్తగా చూసుకొని తినుర్రి, జాగ్రత్తగా ఆర్డర్ చేసుకోరుల్లా.